మూడు వికెట్లు కోల్పోయింది. ముప్పై రన్స్ ఉన్నాయి.
పిలు వచ్చిన ఆడిషన్కి. ఇగో పొలారా పొలారా
హలో హలో.
రాయా పొలగా.
ఒక పూట కూడు కోసం ఆరు కర్రలు, ఏడు పట్టుకోలు, బీరు తాగడు.
రేయ్, తాగొచ్చావా?
లేదా ప్రాణిస్తే నీకు అవసరమా?
రే, ఇక్కడ ఆడిషన్ జరుగుతారా?
ఆఫీసు అందుకే వచ్చిన ఇక్కడ అలాంటి ఏడు.
డైరెక్టరా?
నువ్వేనా?
నేనే.
అయితే నీ సినిమా సూపర్ హిట్, బంపర్ హిట్, అయిపోయిందంతే.
ఆహా. ఓకే.
ఆ, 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 ఆ,
ఒరేయ్, నువ్వు ఆర్టిస్టు, నీకు డైలాగ్ ఇస్తాను. నువ్వు పూర్తిగా చెప్పినట్టయితే నా సినిమాలో హీరో నువ్వే.
ఆ. నా టాయిలెట్ గురించి నీకు తెలియదా?
అమ్మ, టాయిలెట్ ఎక్కడి నుంచి వచ్చిందిరా?
టాయిలెట్.
టాలెంటా?
ఆ, ఒక డైలాగ్.
కొట్టు.
నాగార్జున.
ఏయ్, నాగార్జున ఎప్పుడు వచ్చాడు ఇప్పుడు? ఒరేయ్, పెద్దలతో మనకి ఇద్దరా ఉత్త ఉత్త అర్జునే.
ఓకే, యాక్షన్ చెప్పు.
రెడీ యాక్షన్.
అల్లు అర్జున.
ఏయ్, అల్లు అర్జున్ పుష్ప త్రీ వద్దు, పాన్ ఇండియా వద్దు, ఉత్త అర్జునే.
అదా వద్దు అర్జున.
ఏయ్, అర్జున ఆ, అంతే.
అర్జున.
ఆ, అ- అర్జున
ఏయ్
రెడీ. అర్జున
ఏయ్
ఇదిగో బాణం, ఏయ్, అదిగో పెట్ట.
ఏయ్.
ఏయ్, డైలాగ్ చెప్ప.
ఏ కనపడితే చెవు డబ్బులు
ఈ చదివి పడరా ఇప్పుడు చెప్పు. ఆ? ఏంటది? ఉన్నట్టు ఉంచుకోమన్నాను. ఆ, లేడు లేడు.
అర్జున్ ఉన్నాడా? లేడా?
రోగం అంటే
బాబయ్య, రూపాయి బాబయ్య.
సర్లే, ఇదిగో నేను రూపాయలు బోని చేస్తే అదిరిపోద్దని అందరూ అంటారు.
ఆయ్. కూర్చోటానండి.
ఆ, కూర్చుంటావా?
ఆయ్.
నాకు అసలనే టైల్స్.
చేయను. అవసరమైన చోట అనుభవం నుంచి అవకాశాలు అనుగుణంగా మాట్లాడతాను. కొన్ని అవసరమైన సందర్భాలు అనవసరంగాను, కొన్ని అనవసరమైన సందర్భాలు అవసరంగాను కనిపిస్తూ ఉంటాయి. ఏది అవసరం, ఏది అనవసరం అంటే దేనికి అవసరం ఉందో దేనికి అవసరం లేదో చూసుకుంటూ గ్రహించి అవసరమైన చోట అవసరమైన ప్రసంగమే చేస్తాను తప్ప అనవసరమైన ప్రసంగం చేయను. మీ తోకోసమే కదా. ప్రొసీడ్. రావాలనుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతాడే. రానుకున్నారా రాలేదనుకున్నారు. కాశీకి వెళ్ళారు, కాశీ మనిషి అయిపోయాడు అనుకుంటున్నారు. వారణాసిలో బతుకుతున్నాడు, తన వంశం నడుచుకుంటా అనుకున్నారు. అదే రక్తం, అదే పౌరుషం. సింహాసనం మీద కూర్చుని ఆడత అక్కడ ఆవేంద్రుడిది, ఇక్కడ ఇంద్రసేనుడిది. చూడు వీరశేఖర్ రెడ్డి, నిన్ను ముక్క ముక్కగా నరికేస్తా. హే, ఇంటికే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ ఇండియాకైనా పోతా, ఈ ఊరికైనా పోతా, ఈ సెంటర్కైనా పోతా, ఈ కన్న తొక్కుమన్నా తొక్కుతా, నరకడం మొదలు పెడితే వరుసలు చూడలేవు. చూడు వీరశేఖర్ రెడ్డి, ముక్కే కదా అని పీకంటే పీక కోస్తా. ఊళ్ళో టీవీ ఛానల్స్ అన్ని ప్రపంచంలో జరిగే అన్యాయానికి వాళ్ళు కట్టినట్టు చూపిస్తాం. అది చూసి మనం ఏం చేస్తాం? ఓ సేపు దేశాన్ని తిట్టుకుంటాం, నాయకులు తిట్టుకుంటాం, ప్రభుత్వాన్ని తిట్టుకుంటాం. నువ్వు బాగుంటే దేశం బాగుంటుంది. అయినా నేను ఇక్కడికి వచ్చి మీతో మీటింగ్ పెట్టుకున్నా, మీ- మీతో మీటింగ్ పెట్టుకున్నా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి కాదు. నా మంది ఎమ్మెల్యేలు ఇంటి నుంచి షిఫ్ట్ అయిపోతే నీ తల మారిపోతుంది. అది ఓకేనా? రాను నాడు అనే క్రిమినల్ నీ తల మీద ఎక్కి కూర్చుంటాడు. అది ఓకేనా? ప్రాబ్లం సాల్వ్ చేస్తాను నువ్వు. ప్రాబ్లం సాల్వ్ చేసుకోవా? టైం లేదా నీకు?
టైం లేదా నీకు? నీకు ఇష్టమైన లీడర్ నీకు రోజు టైం వెళ్ళిపోతావు. ఇలా ఫోన్ చేస్తే గంటల బాధ్యత వెయిట్ చేస్తావు. కొత్త సినిమా రిలీజ్ చేస్తే తెల్ల తెల్లవారుజామున ఐదింటికి వెళ్ళి క్యూలో ఉంటున్నావే.
ఏంటో ఎవరికి తెలియదు, ఆయన అసలు పేరు ఏంటో కూడా ఎవరికి తెలియదు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటే చాలు అంటారు, బత్తాయి అంటే చాలు రసం కారించేస్తాడు, కేక అన్నాడంటే చాలు థియేటర్లో ఉన్నటువంటి ప్రేక్షకులందరూ కూడా కలకల నవ్వుతారు. అలాంటి పృథ్వీరాజు గారికి ఈ శుభవేళ శుభాగమనం పలుకుతూ మా లోకల్ టాలెంట్ గురించి నేను మీకు చెప్పక్కర్లేదు, ఎందుకంటే మా భద్రం గారి వెనకాల మీరే ఉన్నారు. కొండంత అండే కాదు, చాలా హైట్ కూడా కనుక అండగా ఉన్నారు కనుక మీ ఆశీస్సులు మా కళాకారు
కళాకారుడికి రాజకీయాలకి సంబంధం ఉండకూడదు. నేను నేను ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే ఇది మాట్లాడాక నేను మన గురించి మాట్లాడతాను. చాలా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు సీఎంలు ఉంటారు, చాలా మందితో మాట్లాడడం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కన్నా గొప్ప ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఎవరూ లేరని చెప్పి నేను గట్టిగా చెప్పాను. రామారావు గారి దగ్గర నేను ఇండస్ట్రీలో చేరినప్పుడు ఏం బ్రదర్, మీరు ప్రభాకర్ రెడ్డి గారి సినిమాలో నన్ను ఇమిటేట్ చేసి క్యారెక్టర్ చేశారంటే అప్పటి నుంచే మొదలైంది కాంట్రవర్సీ అని. నేనే అడిగాను, సరే మీరు నా క్యారెక్టర్ కాదు శకుని యాక్ట్ చేశారు ధూళిపాళ గారు దానవీర శూరలో, దాన్ని డైలాగు మాడ్యులేషన్ చెప్పండి అంటే మనకేంటంటే బర్నింగ్. ఇప్పటికే నేను సినిమాలో మనం ఎటువంటి స్థానంలో ఉన్నా పొద్దున్న లేచి మన పిఆర్ఓ వర్క్షిప్ మెయిన్ అని నమ్ముతాను. దాన్ని ఆ రికార్డ్ని నేను బ్రేక్ చేశాను మొత్తంలో. రమణారావు గారు అన్నారు, వాడేమంటారు డాక్టర్ అని పెట్టుకున్నాడు పేరు అంటారు. డాక్టర్ గారు అదే ఎగో డాక్టర్ అంటే మీకు తెలియదు, మీకేదో డాక్టర్ వచ్చారు ఎవరో మరి పాపం మనకు తెలియదు కదా. సరే, ఇక్కడ ఏంటంటే నేను కళావేదిక, ఈ కళావేదికలో గొప్ప గొప్ప నటీనటులు, పెద్ద పెద్ద కవులు, రాజకీయ నాయకులు అందరూ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే చాలామంది. ఈ వేదికను పంచుకోవటం నిజంగా మాలాంటి కళాకారులకి నిజంగా చాలా ఆనందదాయకం. ఇక లోకల్ టాలెంట్ ఈ ప్లాట్ఫామ్ కానీ భద్రం ఒక థర్టీ ఇయర్స్ బ్యాకే ఉండుంటే నేను అనుకుంటున్నాను కింద నుంచి ఈ పాటికి మనం,
పదాలు మా కళాకారులు చెప్పారు. ఇమిటేషన్గా దూరంగా ఉండండి, డెడికేటెడ్గా వర్క్ చేయండి అని మీరు ఏదైతే చెప్పారో ప్రతి కళాకారుడికి అవసరం. ఇది ఆనిముత్యం లాంటి పదం. అలాంటి చక్కటి విషయాలు మాకు తెలియజేసినందుకు మా ఉత్సాహ కళాకారుడికి చక్కగా మార్గదర్శనం అయినందుకు మీకు మా ఫిల్మ్ హౌస్ తరఫున శిరస్సు వంచి నమస్సుమాంజలు అర్పిస్తూ ఉన్నాం. Thank you sir.
ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ఒక సినిమా డైరెక్ట్ చేశాను, కొత్త రంగుల ప్రపంచం, ఈ షార్ట్లీ కమింగ్ ఓటీటీ. సో నేను దగ్గర దగ్గర అంటే అది అక్కడ చేయడం వల్ల మనం కళాకారులను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర అరవై ఎనిమిది మంది కొత్త వాళ్ళని నేను పెట్టాను.
New encouragement.
ఎంకరేజ్ చాలా మంది అన్నారు, "You are taking risk" అని.
గొప్ప
రిస్క్ కాదు ముఖ్యం, మేమందరం కష్టపడ్డాం అలాగే. సో అందరికీ ఇచ్చాం. తమ్ముడు అప్పుడు వేరే షూటింగ్ వల్ల మిస్ అయిపోయాడు. తను అరవై ఎనిమిది మంది యాక్టర్స్ ఇచ్చాం. సో ఇప్పుడు గోదావరి బ్యాక్డ్రాప్లో మేము ఒక మార్చి నెల, ఎందుకంటే నేను రెండు మూడు తమిళ సినిమాల్లో మెయిన్ విలన్గా చేస్తున్నాను నేను.
చాలా గొప్ప విషయం సార్. తమిళ సినిమా అంటే మామూలుగా అందులో నేను అంటే ఒక్కసారి చప్పగా మన గోదావరి వ్యక్తి తమిళనాడులో విలన్గా రావడం, మనం అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం విలన్ని, ఈయన అక్కడికి వెళ్ళాడు.
అవునండి,
నిజంగా చాలా అదృష్టం సార్.
ఆయన కూడా మీలాగే పాపం.
తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథుల కింద విచ్చేసిన మరి ఎక్స్ మరి మరి బీజేపీ అధ్యక్షులైన సోము వీర్రాజు గారికి, అదే భద్రం గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. మరి డాక్టర్ భద్రం గారని కొంతమందికే మరి వైద్యం చేయడానికి అవకాశం ఉండేది. కానీ ఈరోజు ఈరోజు కోట్లాది మంది మరి ప్రజలకి ఆయన యొక్క హాస్యంతో ఆయన ఏ రకంగా ఎంత సైకలాజికల్ బూస్టప్ ఇస్తున్నారు అన్నది నిజంగా ప్రత్యేకంగా మీకు మీకు మా ఆడియన్స్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇంకో విషయం కూడా చెప్పాలండి, జనరల్గా ఒక స్థాయికి వెళ్ళిపోతే ఊరిని మర్చిపోతారు, అబ్బా ఈ రాజమండ్రి ఏంటని. కానీ భద్రం గారు తన ఊరైన రాజమండ్రిని మర్చిపోకుండా, మరి ఆయన ఇంటర్వ్యూలో చూశాను, ఈరోజు ఒక యాక్టర్ అవ్వాలన్నా, ఒక చిన్న కమీడియన్ అవ్వాలన్నా, ఒక స్టార్ అవ్వాలన్నా మనం హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఆ జూబ్లీ హిల్స్ ఇవన్నిటి దగ్గరికి వెళ్ళి అవకాశాల కోసం తిరగాలి. అయినా ఎక్కడా తిరగకుండా మన రాజమండ్రిలో మనలో ఉన్న మాణిక్యాన్ని ఎత్తుక్కుంటూ మరి ఆయన ఈరోజు మీకు మంచి అవకాశం, ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు మరి రాజమహేంద్రవరం ప్రజలందరి తరఫున మరి ప్రత్యేక thanks తెలియజేస్తూ, ఒకటైతే చెప్పాలండి, నిజంగా Rajahmundry is very lucky place. ఎందుకంటే ఏ సినిమా వచ్చినా అట్లీస్ట్ ఒక్క షాట్ అయినా మన రాజమండ్రి దేవీ చౌక్ అవనండి, పుష్కర్ ఘాట్ అన్నా తీస్తారు, లేకపోతే గోదావరి ఘాట్ అన్నా తీస్తారు. ఎందుకంటే ఒక సెంటిమెంట్ ఉంది, రాజమండ్రిలో ఒక్క షూట్ చేసినా ఖచ్చితంగా సినిమా సూపర్ హిట్ అవుతుందని. సో మొన్న వచ్చిన సంక్రాంతి సినిమాలో కూడా చూసే ఉంటారు, సూపర్ డూపర్ హిట్. మరి వెంకటేష్ గారు ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత ఆయన ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారంటే మన గోదావరి స్లాంగ్, మన రాజమండ్రి, మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేయడం వల్ల మరి ఆ సినిమా కూడా సక్సెస్ అందుకుంది. ఒక సినిమా కాదండి, రీసెంట్ గా ఒక చిన్న బడ్జెట్ మూవీ ఆయ్ అనుకుంటారు, పూర్తిగా మన తూగో స్లాంగ్ తోని నిజంగా చాలా హాస్యాస్పదంగా చాలా చిన్న చిన్న యాక్టర్స్ తో ఒక బ్లాక్ బస్టర్ మూవీ అయిందంటే అది.